భగవాన్ శ్రీ సత్యసాయిబాబా 99వ జన్మదిన వేడుకల సందర్భంగా ఉక్కునగరం శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో జేసీఐ సహకారంతో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. శిబిరాన్ని blast furnace department head general manager Uddam Nag ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజ సేవలో నిస్వార్థంగా సేవ చేస్తున్న శ్రీ సత్యసాయి భక్తులను ధన్యజీవులని కొనియాడారు. ప్రతి ఒక్క వ్యక్తి తన వ్యక్తిగత జీవితంలో గాని వృత్తిలో గాని నిజాయితీగా ఉండాలని పిలుపునిచ్చారు. శిబిరంలో దేశపత్రునిపాలెంకు చెందిన అట్లూరి శేషగిరిరావు 60వసారి రక్తదానం చేయటం అందరిలో ప్రేరణ నింపింది. సమితి convener J Ramakrishna, Karri Srinivas, RA Naidu, KSS Raju, Sevadal youth coordinator Prakash, Ramachandra, Anand, JCI vice president Ravikumar తదితరులు పాల్గొన్నారు.
As it has already been told by Rajguru that serving humankind is serving God. Everybody is very little in front of God. If we all gather in front of God, we all are taught how to be humble, how to serve the mankind, how to behave properly, how to behave properly in the personal life also. That is the biggest thing we are gaining from here. Earlier said so many things, I'm not like that. I'm a very small person, very humble person. I try to be honest to my own self. I try to be honest to God. That's all. Thank you for calling me. I hope all of you will be very much successful in the future endeavor of this temple and all the activities. I will be always here for supporting these activities. Thank you.
ఉన్నటువంటి దేవుడు కాదు నాకు అసలు నిజంగా రియల్గా సాయి సాయి కూడా దాన్ని ఎంతో మీటింగ్ ఎంతో సేవ చేయడం జరిగింది. మాట వేరు, చేయడం వేరు. ఇంటీరియర్ ప్లేస్లో కూడా ఎంతో పేదలకు కూడా, పేదలకు మినిమం నీడ్స్ హెల్త్ విషయం అంటే, అలాగే విద్య కానివ్వండి, వాళ్ళకి క్లాత్ కానివ్వండి, మెడిసిన్ కానివ్వండి, అలాగే నేను ఎప్పుడు చేసినా కానీ టైటిల్స్ కూడా ఇస్తూ ఉంటారు వాళ్ళు. ఎప్పుడు వేరే ప్లేస్ చేసినా కానీ 24 అవర్స్ ఎప్పుడు చేసినా కానీ మన సాయి టీం చాలా స్పందించడం జరుగుతుంది. చాలా మంది కూడా యూజ్ చేసుకుని అలా ప్రమోషన్ కూడా ఎంతో పాజిటివ్ రావడం కూడా జరిగింది. నేను కూడా సాయి సాయి ద్వారా చేస్తాను. నాకు 15 years, 10 months
35వ స్వచ్ఛంద రక్తదాన శిబిరాన్ని ఈరోజు మన మందిరంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రక్తదాన శిబిరాన్ని ముఖ్యంగా మన సత్యసాయి సేవా సమితి యువత మరియు జేసీఐ వారు ఎంతో చక్కగా అందరికీ కూడా కమ్యూనికేట్ చేసి స్వామివారి 99వ జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా ఈరోజు సత్యసాయి యువత మరియు డోనర్స్ 99 మంది ఈరోజు వచ్చి రక్తదానాన్ని చేసి స్వామికి ఒక ప్రేమ పుష్పాన్ని వారి ఉంచడం జరిగింది. ఇందుకు స్వామివారికి హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మరింత ఇదిగా స్వామివారి 99వ జన్మదినోత్సవ వేడుకల్లో కార్యక్రమాల్లో కూడా అందరూ కూడా పాల్గొని భగవాన్ బాబావారి దివ్య అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థిస్తూ, ఈరోజు ఈ రక్తదాన శిబిరంలో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా స్వామివారి అనుగ్రహాన్ని దండిగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో అమ్మ బ్లడ్ డొనేషన్ బ్లడ్ వారు, బ్లడ్ బ్యాంక్ వారు మరియు లైఫ్ స్టైల్ బ్లడ్ బ్యాంక్ వారు పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారికి 99 యూనిట్ల రక్తదానాన్ని ఈరోజు ఉక్కునగరం సత్యసాయి సేవా సమితి ద్వారా అందించడం జరిగింది.